జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి జరిగిన ప్రతి కార్యక్రమం మీద దర్యాప్తులు జరిపించడం, కేసులు ఫైల్ చేయడం జరుగుతోంది. ఇది ఒక సిస్టమేటిక్ ప్రాసెస్గా ఉంది కాబట్టి వెళ్తోంది ప్రభుత్వం. కాబట్టి ఎవరు కూడా వెంట వెంటనే అర్ధరాత్రి అరెస్ట్ అయిపోయి అరెస్ట్ కేసులు పెట్టే విధానం లేదు. ముఖ్యంగా గత ఐదేళ్లలో జరిగిన లిక్కర్ స్కామ్ చాలా ఊహించని స్కామ్ అది. ఎందుకంటే వాస్తవానికి ఎన్నికల ప్రచారం ముందు లిక్కరు గవర్నమెంటే అమ్ముతుందంటే వాస్తవానికి నేను అది యాక్సెప్ట్ చేశాను. ఎందుకనంటే ఓ liquor shop, private liquor shop ఉంటే వాళ్ళు ఎంత ఎంతమందికి ఎన్ని రకాల ముడుపులు ఇవ్వాలి, అదే గవర్నమెంట్ అమ్మితే తప్పు లేదని నేను యాక్సెప్ట్ చేశాను. కానీ విచిత్రం ఏంటంటే గత ప్రభుత్వంలో డీటెయిల్స్లోకి లోతుల్లోకి వెళ్లకుండా కొత్త కొత్త బ్రాండ్లు ఎప్పుడూ ఎవరు చూడనివి విననివి వచ్చేసాయి. మెయిన్ అందు అన్ని రాష్ట్రాల్లో అమ్మే బ్రాండ్లు కనుమరుగైపోయాయి. కారణం ఏంటి? నెక్స్ట్ ఈవేళ ఓ పది రూపాయలు పకోడీ కొన్నా ఫోన్పే ద్వారా డిజిటల్ పేమెంట్ అవకాశం ఉంది. ఇక్కడ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ క్యాష్ అంటే అప్పుడు అర్థమైంది ఇది ఖచ్చితంగా డిస్టిలరీలు స్వాధీనం చేసుకుని లో క్లాస్ లెక్క తయారు తయారు చేసి హై క్లాస్ రేటుకి అమ్మి ప్రజల ఆరోగ్యం పాడు చేయడం ఇది ఖచ్చితంగా అతిపెద్ద స్కామ్. అది వాస్తవం. దాని వివరాలేంటి, రికార్డులేంటి, ఎవరెవరు ఎంత తీసుకున్నారని దర్యాప్తు సంస్థ సిట్ తేలుస్తుంది. ఈవేళ కీలకమైన పరిణామం ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఇందులో ఏ ఫోర్గా ఉన్న వ్యక్తి. ఇదంతా మొత్తం ఒక భయానక వాతావరణం సృష్టి. గత ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా ముఖ్యంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా భయానక వాతావరణం సృష్టించి ఇప్పటికి కూడా ఆధిపత్యం చిత్తూరు జిల్లాలో గత ప్రభుత్వం తల పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ ఆధిపత్యం చెలాయిస్తోంది. అడవులు ఈ ప్రభుత్వం వచ్చాక చూసాం, గత ఐదేళ్లలో ఎంత ఎర్రచందనం పట్టుబడింది, ఎంతమందిని అరెస్ట్ చేశారు. ఈ ఒక్క సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఎన్ని ఎర్రచందనం కేసులు పట్టుకుంది, ఎంతమంది స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. ఇలా ఆలోచిస్తే ఎందుకంటే ప్రతిదానికి మళ్ళీ వాదించే వాళ్ళు ఉంటారు. సమాధానం చెప్పాలంటే ఇక లిక్కర్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వ ప్రభుత్వం అమ్మడం వల్ల మంచి పరిణామాలు ఉంటాయి. ఇదేదో కొత్తగా ఈవేళ ఈ దేశంలో పెట్టింది కాదు. తమిళనాడు, కేరళ ఇలాంటి చోట్ల కొన్ని ప్రభుత్వ ప్రభుత్వాల చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు అమ్మితే కావాల్సిన వాడు తీసుకుంటాడు, ఎక్కడికో పో పోతాడు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకా ఇతరత్ర ఎవరికి లంచాలు అందవు. డిపార్ట్మెంట్లు ఏవైనా సరే ఇన్ని విధాల బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఏపీలో నూతన లిక్కర్ పాలసీ అంటే పాత లిక్కర్ పాలసీ పూర్వం రెండు వేల పంతొమ్మిది పూర్వం ఉన్న లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టింది. కాకపోతే ఏంటంటే అన్ని రకాలు అందుబాటులోకి వచ్చాయి. కానీ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి అవినీతి పెరిగిపోయి వీళ్ళు ఈ ఇంతమంది ఇన్ని డిపార్ట్మెంట్లు ఇంతమంది పొలిటీషియన్స్ని మెయింటైన్ చేసుకుని ఒక షాపు నడపడానికి వాళ్ళు సక్రమంగా చేస్తే డబ్బులు సంపాదించగలరా? లక్షలు కోట్లు పెట్టుబడి పెట్టేసి రికవరీ మీరు ఇచ్చి ఫోర్టీన్ పర్సెంట్ లేకపోతే ఎయిట్ పర్సెంట్ ఎంత ఇస్తారో నాకు సరిగ్గా తెలియదు. దాంతో షాప్ మెయింటైన్ అవుతుందా? కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి ఈ రెండేళ్ళు అయిపోయాక ఇది మళ్ళీ గత ప్రభుత్వం ఇవే బ్రాండ్లు మళ్ళీ గత ప్రభుత్వం ఏదైతే తన అండర్లో అమ్మిందో అది చేస్తే అవినీతికి తావు ఉండదు. ఇంకా సారా అన్నది డంప్ అవుతాం, దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకటి, విచ్చలవిడిగా మద్యం అమ్ము అమ్ముతున్నారు, తాగేస్తున్నారని టీవీలో చూస్తున్నాం. మద్యాన్ని అమ్మడం ఈ దేశంలో అది సరిహద్దు రాష్ట్రాల్లో అన్నింటిలో ఆ మద్యం అమ్ముతుండగా ఇక్కడ మనకి మద్యం నిషేధం అమలు చేయడం సాధ్యమైన పని కాదు. మనం చేయగలిగిందంటే అందుబాటులో ఉంచడం. ఇది లేకపోతే ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు, గంజాయి డ్రగ్స్కే అలవాటు పడిపోతున్నారు జనం. కాబట్టి వీళ్ళ మద్యాన్ని మనం అయ్యా తా తాకండి అని ప్రచారం చేసి చెప్పగలమే కానీ మద్యాన్ని ఆపించే శక్తి అయితే వేళ ప్రభుత్వాల్లో లేదు. కానీ ప్రభుత్వం కూడా ఎటువంటి ఇది లేకుండా ఈ రెండు సంవత్సరాల లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో సవరణ చేసి ఈ అవినీతికి తావు లేకుండా అక్కడే ప్రభుత్వం ద్వారానే అవుట్లెట్స్ పెట్టి అమ్మిస్తే ప్రభుత్వానికి మంచిది, ప్రజలకి మంచిది. ఇక ఈ ఎక్కడైతే మద్యం ధరలు ప్రైవేటు వ్యక్తులు అమ్ముతారో వాళ్ళు సిండికేట్ అయ్యి ఇందులో కూడా మళ్ళీ కల్తీలు అవి జరుగుతున్నాయి, దాని మీద పర్యవేక్షణ ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఇదే ఆలోచన. ఇంకా ఈ లిక్కర్ కేసుని కక్ష సాధింపని వాళ్ళకి ఒకటే చెప్తా, ఈ రోజుని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్టుకి వాళ్ళ కౌన్సిల్, లీగల్ కౌన్సిల్ కూడా వద్దని చెప్పలేకపోయింది పరిస్థితి. కేసు అంతా బట్ ఫ్యాబ్రికేటెడ్ కేసు కాదు ఇది, మొత్తం కూలంకషంగా ఆధారాలతో టెక్నికాలిటీస్తో పెట్టిన కేసు ఇది. అలాగే ప్రతి కేసు కూడా త్వరితగతిని పూర్తి చేయాలి. గత ప్రభుత్వాల్లో గతంలో కేసులు పెండింగ్ పదేసేళ్ళు బట్టి సుప్రీంకోర్టులో ఉన్న వివిధ కోర్టులో ఉన్న కేసులు దానికి పునర్విచారణకి ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలి. ఈ దేశంలో తప్పు చేస్తే చేయాలంటే భయపడే సమాజాన్ని తీసుకురావాలి. ఇప్పుడు నేరాలు జరుగుతున్నాయి, ఇప్పుడు అవినీతి జరుగుతుందంటే జరిగితే దాని మీద కూడా విచారణ చేసుకోవడానికి మాకు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. అవినీతి ఆరోపణలు ఒకవేళ ప్రభుత్వం చేయకపోతే మీకు చక్కగా మీ దగ్గర మంచి లాయర్లు ఉన్నారు, మొత్తం ఇచ్చేసి కోర్టు ద్వారా కూడా చర్యలు తీసుకోవచ్చు అవినీతి జరిగితే. కాబట్టి ఏది ఏమైనా లిక్కర్ లిక్కర్ స్కామ్ అన్నది ఒక మార్పుకి నాంది కావాలి. ఈ కేసు దర్యాప్తు అవినీతికి భయపడే అధికార అధికారులు కానీ ఇతర ఇది కానీ ప్రభుత్వాల మాట విని నిబంధనలు విరుద్ధంగా ఇదైతే అధికారులు కూడా కేసులు ఎదుర్కొంటారు. రెండు వేల తొమ్మిది నుండి చూస్తూనే ఉన్నాం, అవి ఇప్పటికీ రిలీఫ్ దొరకలేదు. పదిహేడు సంవత్సరాలైంది, శ్రీలక్ష్మి గారు ఇంకా స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అవుట్ ఆఫ్ వేలో మీరు వెళ్ళొద్దు. గత ప్రభుత్వం వెళ్ళింది, మీరు వెళ్ళొద్దు, వెళ్ళట్లేదు కూడా. అలాగే అధికారులు కూడా మీరు మీ విధిని సక్రమంగా నిర్వహించండి, అవుట్ ఆఫ్ వేలో వెళ్ళాల్సిన అవసరం మీకు లేదు. కానీ ఈ దేశం ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం తాలూకు ఆనవాళ్ళు ఇంకా చాలా మిగిలిపోయి వాళ్ళు సహకరిస్తే ఏ అధికారి కూడా మళ్ళీ శిక్షింపబడకుండా ఉండడం ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం సమన్వయం చేసి ఎక్కడెక్కడెక్కడ జరుగుతుందో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లు పెట్టుకొని ప్రతి చోట పిన్ టు పిన్ పరిపాలన ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆపడం ఎవరి తరం కాదు. వందేమాతరం. జై హింద్.